Hi friends, welcome back to our channel. So friends, మీ మొబైల్లో మీ యొక్క whatsapp సో మీరు యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో మీ యొక్క whatsapp లింక్ని ఏ విధంగా జనరేట్ చేయాలి. సో మనము చాలా రకాల అయినటువంటి బ్రౌజింగ్ కావచ్చు, లేదా ఏదేదో లింక్స్ మనము, అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ కావచ్చు, ఫేస్బుక్ లింక్ కావచ్చు, ఈ విధంగా మనము ప్రతి దానికి లింక్స్ అనేవి జనరేట్ చేస్తూ ఉంటాం కదా. ఆ విధంగా మీ యొక్క whatsappని, మీ whatsapp యొక్క లింక్ని ఏ విధంగా జనరేట్ చేయాలి. సో కంప్లీట్గా మీరు ఎవరికైనా జస్ట్ ఆ whatsapp లింక్ని సెండ్ చేసి వాళ్ళు ఆ లింక్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా మీ యొక్క whatsapp అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. జస్ట్ వాళ్ళు మీ నంబర్ కూడా మీరు వాళ్ళకు చెప్పకుండా ఆటోమేటిక్గా జస్ట్ మీ యొక్క whatsapp లింక్ని జనరేట్ చేసి సో వాళ్ళకి సెండ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఆ లింక్ పైన ట్యాప్ చేసి డైరెక్ట్ మీ యొక్క whatsappలో చాటింగ్లో వాళ్ళు వచ్చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ లింక్ని ఏ విధంగా మనం జనరేట్ చేయాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా ఏం చేస్తారంటే మీ యొక్క whatsapp అనేది ఓపెన్ చేయండి. సో జాగ్రత్తగా చూడండి ఇక్కడ నుంచి. సో కంప్లీట్గా మీ యొక్క whatsappని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనం whatsapp link generate చేయాలి కాబట్టి సో మీరు కంప్లీట్గా whatsapp ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ నంబర్ని మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో సేవ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను నా నంబర్ అయితే సేవ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ యూ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీ నంబర్ని మీరు ముందుగా ఏదో ఒక పేరుతో సేవ్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ విధంగా సో వన్స్ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు మీ యొక్క whatsapp లింక్ని ఏ విధంగా జనరేట్ చేయాలి. సో ఇక్కడ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, మీరు అన్ని స్మాల్ లెటర్లో నేను ఎంటర్ చేసినట్టు ఎంటర్ చేయండి. HTTP అలాగే సెమీకోలన్, దాని తర్వాత స్లాష్ డబల్ స్లాష్, దాని తర్వాత WA, దాని తర్వాత డాట్, దాని తర్వాత మీ, whatsapp మీ అన్నమాట. ఈ విధంగా HTTP slash semicolon slash WA dot me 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 enter చేసిన తర్వాత మీ యొక్క కంట్రీ కోడ్ అనమాట. సో ఈ విధంగా +91 అనేది ఎంటర్ చేయండి, లేదా ఈ విధంగా 91 ఎంటర్ చేయండి, లేదా ఇక్కడ ఒక స్లాష్ ఇచ్చేసి సో 91 ఎంటర్ చేయండి. 91 ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. దాంతో మీ యొక్క whatsapp link అనేది జనరేట్ అవుతుంది. సో నేను ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా నంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే కంప్లీట్ విధంగా సెండ్ చేసేయండి. సెండ్ చేసేస్తే మీకైతే ఇక్కడ లింక్ అయితే కంప్లీట్గా జనరేట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మీ యొక్క whatsapp link అనేది ఈ నంబర్ తోటి మీకు జనరేట్ అయిపోయింది. సో దీన్ని మీరు ఎవరికైనా సో ఈ విధంగా షేర్ చేశారనుకోండి, కంప్లీట్గా చూసుకుంటే సో ఈ విధంగా నేను ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఈ కాంటాక్ట్ షేర్ అని చేయడం జరుగుతుంది. ఈ విధంగా షేర్ చేసిన తర్వాత వాళ్ళు చూడండి, వాళ్ళ యొక్క whatsapp ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇక్కడ వాళ్ళు జస్ట్ ఈ లింక్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా whatsapp అనేది ఓపెన్ అయిపోతుంది చూడండి, whatsapp చాట్ అనేది. సో ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఈ విధంగా మెసేజ్ అనేది చాట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకుంటే సో డైరెక్ట్ గా మీ యొక్క whatsapp link అనేది ఈ విధంగా మీరు జనరేట్ చేసుకోవాలి. అయితే సో చూడండి, ఎవరికైనా మీరు జస్ట్ లింక్ సెండ్ చేస్తే చాలు, ఆటోమేటిక్ గా whatsapp లో మీకు కంప్లీట్ గా చాటింగ్ లో రావడం జరుగుతుంది అనమాట. సో మీ యొక్క whatsapp link ఏ విధంగా జనరేట్ చేయాలో సో ఈ వీడియోలు తెలుసుకున్నారు కదా. సో నేను చెప్పేటటువంటి ఈ పద్ధతి ప్రకారం చేసుకోండి. http://wa.me తర్వాత స్లాష్ ఇచ్చి కంట్రీ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ చేసేసి ఆటోమేటిక్గా మీకు whatsapp సంబంధించిన లింక్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా whatsapp link అనేది జనరేట్ చేసుకోండి. అలాగే ఇంకొక సెట్టింగ్ వచ్చేసి దీంట్లో కంప్లీట్గా సో చూడండి, ఏదైనా మీకు ఎవరైనా మెసేజ్ పంపించినప్పుడు ఈ ఎవరు ఇప్పుడు మీకు డిస్టర్బెన్స్ లేకుండా కంప్లీట్గా కాంటాక్ట్ని మ్యూట్లో పెట్టవచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు మ్యూట్ సింబల్ మీకు కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా మ్యూట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి, ఒకవేళ మీకు మ్యూట్లో వద్దనుకుంటే ఈ విధంగా లాంగ్ ప్రెస్ చేయండి. ఇక్కడ అన్మ్యూట్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి మనకు అన్మ్యూట్ అనేది అయిపోవడం జరుగుతుంది అనమాట. సో మీకు ఎక్కడైనా ఆఫీస్లో ఉన్నప్పుడు కావచ్చు, మీకు ఎక్కడైనా వర్క్లో ఉన్నప్పుడు కావచ్చు, ఎవరైనా మెసేజ్ చేసి సో ఫలానా కాంటాక్ట్ యొక్క మెసేజ్ నాకు వచ్చినప్పుడు సో మ్యూట్లో ఉండాలనుకుంటే మీరు ఈ విధంగా ట్యాప్ చేసి ఇక్కడ నుంచి మ్యూట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి వాళ్ళు మెసేజ్ చేసినా సరే మీకు కంప్లీట్గా ఆల్వేస్ పైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఓకే పైన ట్యాప్ చేసి వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేసినా మీకు సో నోటిఫికేషన్ సౌండ్ అనేది రాదనమాట. జస్ట్ మెసేజ్ మాత్రమే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు whatsapp సంబంధించిన మైండ్ బ్లోయింగ్ సీక్రెట్ సెట్టింగ్ అనమాట. సో ఈ సెట్టింగ్ అండ్ ఈ whatsapp generate link మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు వీడియోని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.